ఇక వైసీపీ నేతలే లక్ష్యంగా తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఆ పార్టీ నేత టీడీటీ మాజీ చైర్మన్ Bhumana Karunakar Reddy మండిపడ్డారు. బాధితుడి విజ్ఞప్తి మేరకే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పరామర్శించారని తెలిపారు. బాధితురాలిని పరామర్శిస్తే చెవిరెడ్డిపై ప్రభుత్వం కేసు పెట్టిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆయన మండిపడ్డారు.
భాస్కర్ రెడ్డికి తానే పరిగెత్తుకు వెళ్ళి అక్కడ ఏదో జరిగింది అని ఆయన ఏదో తప్పుడు ఆరోపణలు చేసినట్టుగా వచ్చినటువంటిదంతా కూడా అభూత కల్పన అని చాలా స్పష్టంగా తేలిపోయింది. పనిగట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈ రకమైనటువంటి తప్పుడు ఆరోపణలతో కేసులు, అది కూడా POCSO case, S C S T case, అంతకంటే దారుణంగా అదనంగా మరొక పదకొండు కేసులు, ఈ రకంగా వ్యక్తుల్ని, వ్యవస్థల్ని భయభ్రాంతుల్ని చేసే విధంగా ప్రవర్తించటం అన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చెల్లదు. మాది చాలా నీతివంతమైనటువంటి ప్రభుత్వం, సశ్చీలతతో మేము పనిచేస్తున్నాం. తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదలమని నిత్యం చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళ మీద మీరు శిక్షిస్తున్నారా, అసలు ఏ తప్పు చేయని వాళ్ళ మీద శిక్షిస్తున్నారా అన్నది.